2025 ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన రోజు, సూర్యుడు పుట్టినరోజు. అయితే ఈ రథసప్తమి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకులను తెచ్చి మీ ఇంటి గుమ్మానికి కడితే చాలు, ఒక గంటలో ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది అని పండితులు చెప్తున్నారు. మీ ఇంటికి ఉన్న అన్ని రకాల దరిద్రాలు కూడా పోతాయట. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మీ ఇంట్లో వారికి నేరుగా అందుతాయని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి ఇంటికి ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. నరదృష్టి, నరపీడ ఆ ఇంటికి తగలవట. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయట. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయట. మరి ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదండి, అసలు రథసప్తమి విశిష్టతలు ఏంటి, ఈ పండగను ఎందుకు జరుపుకుంటారన్నది కూడా కొంచెం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. భూమిపై జీవరాశులు సుభిక్షంగా ఉండగలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుణ్ణి కనిపించే దేవుడని కూడా అంటారు. సంప్రదాయాల ప్రకారం సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే రథసప్తమి అని కూడా అంటారు. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణయానం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘసప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణం పుణ్యకాలంగా పరిగణిస్తారని పండితులు చెప్తున్నారు. 7 గుర్రాలు ఎందుకంటే సూర్యుడు 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని కూడా అంటారు. గాయత్రి, త్రిష్ణుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్టిక్ అనే 7 గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తారన్నమాట. ఈ 12 రాసులు పూర్తి చేయటానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుందట. సూర్య జయంతి అంటే సూర్యుడు పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచే మొదలవుతుంది. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడైనా విశ్వంలో ఇంకో 11 మంది సూర్యులు ఉన్నట్లు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యుల్ని కనుగొన్నారట. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పుష, హిరణ్యగర్భ, మరిచి, ఆదిత్య, సవిత, ఆర్క, భాస్కరులు. వీరే ద్వాదశ మాసాలకు ఆదిదేవతలు. వీటి కారణంగా 12 రాశులు ఏర్పడ్డాయి మనకి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడట. మీరు మా వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది రథసప్తమి అంటే ఏమిటో. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మొత్తం కంప్లీట్గా తెలుసుకుంటేనే కదండి మనం చేసే పని పట్ల మనకి నమ్మకం అనేది వస్తుంది. అందుకనే ముందు రథసప్తమి గురించి చెప్పి తర్వాత పరిహారాల గురించి చెప్తాను.
చివరి వరకు చూడండి వీడియోని, ఎక్కడా మిస్ చేసుకోకండి. మాఘమాసానికి ఎందుకంత ప్రాముఖ్యత అంటే మాఘమాసంలో ఆర్కా నామంతో సంచరిస్తాడట సూర్యభగవానుడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమై రథసప్తమి నుంచే ఉత్తరాయణం స్ఫూర్తిని పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృదేవఋషి తర్పణాలనే నియమాన్ని నిర్ణయించారట. అంతేకాదండి, శత్రుబాధలు తొలగిపోవటానికి కూడా అంట. అదేమిటా అనుకుంటున్నారు? సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ రోగ శత్రుబాధలు నశిస్తాయట. మన మంత్రపుష్పాల్లో ఒకటిగా పేర్కొనే యోపం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావన్ పశుమాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించి. సూర్య ఆరాధన చేసేవాడు పుష్పవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై ప్రసరించాలి. అందుకే వైదిక వాజ్మయం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, ఆర్ఘ్యం ప్రదానం మొదలైన ప్రక్రియల్ని ప్రవేశపెట్టిందన్నమాట. చూసారా రథసప్తమి ఎంత విశిష్టమైనదో. రథసప్తమి ఎంతో పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు అని కూడా అంటారండి. ఈ రథసప్తమి నాడు బంగారాన్ని కానీ, వెండిని కానీ, రాగిని కానీ దానం చెయ్యాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధానికి సంబంధించిన కార్యక్రమాల్ని చూసుకుంటూ వాటికి తగ్గ కాలక్షేపం చేస్తే చాలా మంచిదని పండితులు అంటున్నారు. రథసప్తమి పూజలు, రథసప్తమి వ్రతాన్ని చేయటం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహించే ఆయురారోగ్యాది సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెప్తున్నాయని పండితులు చెప్తున్నారన్నమాట. రథసప్తమి వ్రత కథానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉన్నదని పూర్వీకులు చెప్తున్నారు. పురాణాల్లో కూడా చెప్పబడింది. ఈ మాఘమాసంలో వచ్చే రథసప్తమినంటండి శుద్ధ సప్తమిని, సూర్య సప్తమి, అచల సప్తమని, మహాసప్తమని, సప్త సప్తమి అని అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారట. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉందన్నమాట. ఒకసారి ఈ వ్రతం యొక్క విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడట. పూర్వకాలంలో కంబోజ దేశమున యశోధర్ముడు అను రాజు ఉండేవాడట. అతనికి ఒక కుమారుడు ఉండేవాడట. ఆ కుమారుడు ఎప్పుడు వ్యాధుల బారిన పడేవాడట. తన కుమారుణ్ణి వ్యాధులకు కారణంగా ఊరికే వ్యాధులు వస్తున్నాయి, దానికి కారణం ఏంటని రాజు బ్రాహ్మణుల్ని అడిగిండంట. అడిగేసరికి అప్పుడంట ఆ బ్రాహ్మణులంట రాజుతో అన్నారట, రాజుతో, నీ రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయినందున వైశ్యుడు రథసప్తమి మహత్యం వలన నీకు జన్మించాడు. లోభి అయినందువలన అతనికి ఈ వ్యాధిగ్రహస్థుడు అయ్యాడని చెప్పారట. దీనికి పరిహారం ఏమిటని రాజు ఆ బ్రాహ్మణుల్ని అడగగా వారు ఇలా చెప్పారట రాజుకి, ఏ వ్రత ఫలమున ఇతడు నీకు కలిగెనో అదే రోజున రథసప్తమి వ్రతాన్ని ఆచరిస్తే పాపం నశించి చక్రవర్తి అవుతాడని చెప్పారట ఋషులు. చెప్పగానే రాజు అలాగే చేశాడంట. దీంతో రాజుకు తగిన మంచి ఫలితము కలిగిందట అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడట. అలా అని పండితులు చెప్తున్నారు. ఇంకా రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుందట. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమిని రథసప్తమిగా చెప్తారు. అందుకే ఈరోజు అరుణోదయ వేళ సూర్యునికి ప్రీతికరమైన 7 జిల్లేడు ఆకులను, 7 చిన్న రేగి పండ్లను శిరస్సుపై కానీ లేదా భుజాలపై కానీ లేదా శిరస్సు భుజాలు రెండింటి మీద కానీ పెట్టుకొని స్నానం చేస్తారు చాలామంది. ఇలా స్నానం చేయటం వల్ల ఆయురారోగ్యాలు వస్తాయంట. 7 జన్మల వరకు పాపాలు పోతాయని గర్గ మహాముని ప్రబోధించాడు. సప్తమి రోజు ఎవరైతే ఇలా జిల్లేడు ఆకులతో రేగి పళ్లతో స్నానం చేస్తారో వారికి 7 జన్మల వరకు పాపాలన్నీ పోతాయట.
హాయ్ అండి, మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకుని వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, మీరు చూస్తున్న ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ, మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేస్తారు కదూ.
ఇక వీడియోలోకి వెళ్దాం. మానవుడు తన జీవితంలో 7 రకాలైనటువంటి పాపాలు చేస్తాడట. ఆ పాపాలు కూడా ఈ రథసప్తమి స్నానంతో పోతాయట. ఇంతకీ పాపాలేమిటి అంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాలు చేసిన పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, ఇలా 7 రకాల పాపాలు రథసప్తమి స్నానంతో చిక్కుపోతాయి.
హరితో
ఇలా 7 రకాల పాపాలు. అసలు జిల్లేడు ఆకులను, రేగి పళ్లను తలపై భుజాలపై పెట్టుకొని ఎందుకు స్నానం చేయాలో చాలామందికి తెలియదు. రేగిపళ్ళు సూర్యకిరణాల్లోని జ్ఞానశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుతాయట. కాబట్టి ఈ ఆకులను శిరస్సుపై భుజాలపై పెట్టుకొని స్నానం చేయటం వల్ల వీటిలో విద్యుత్ శక్తి, నీళ్లల్లోకి విద్యుత్ శక్తి కలిసి శరీరంపై ఆరోగ్యంపై మంచి ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాల్ని ఇస్తాయట. ఈ సృష్టిలో సూర్యుడిలోకి శక్తిని తమలో దాచుకునే శక్తి 2 వృక్షాలకు మాత్రమే ఉందటండి. అందులో ఫస్ట్ది మొదటిది ఏంటంటే జిల్లేడు, రెండవది ఏంటంటే సెకండ్ది రేగి చెట్టు. అందువల్ల రథసప్తమి రోజున ఈ రెండింటిని తల మీద భుజం మీద పెట్టి మొదటి 3 చెంబుల నీటిని ఆ జిల్లేడు ఆకులు రేగిపళ్ళ మీద పోసి స్నానం చేసుకుంటే సూర్యుడిలోని అత్యంత శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు పాపాలు పొయ్యేలా చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయని పండితులు చెప్తున్నారు. ఆమ్లగుణం కలిగిన జిల్లేడు ఆకు రేగి పళ్లను శిరస్సు మీద పెట్టడం వల్ల శిరస్సుకు ఎంతో మేలు జరుగుతుంది. జిల్లేడు ఆకులోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లపరుస్తుంది. జిల్లేడు ఆకుకు ఆర్కపత్రం అని, రేగిపండును ఆర్కఫలమని పేర్లు ఉన్నాయి. సూర్యుడికి కూడా ఆర్క అనే నామం ఉంది. అందువల్లే జిల్లేడు ఆకులు రేగిపళ్ళు అంటే సూర్యుడికి ఎంతో ఇష్టమని పండితులు చెప్తున్నారు.
7 జిల్లేడు ఆకులు ప్రధానంగా ఉన్న 7 రకాలుగా మాత్రమే కాక 7 జన్మల్లో చేసిన పాపాలను, 7 రకాలైన వ్యాధులను నశింపచేస్తాయట.
సూర్యుడి
ఈ ఆకులను నెత్తి మీద పెట్టుకొని స్నానం చేయటం వల్ల ఈ ఆకుల్లో నిల్వ చేయబడిన శక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపన చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుందట. దీని వలన మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. రథసప్తమి రోజున ఇలా స్నానం చేయటానికి ముఖ్య కారణం కూడా ఉంది. అది ఏమిటి అంటే, శిశిర ఋతువుల్లో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులు రథసప్తమి నుండి సూర్యుడి తాపం పెరగటం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులను మన శరీరం తట్టుకోవటానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా చేయటం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతాయని మన పూర్వీకులు చెప్పారు. రథసప్తమి రోజు ఉదయం అరుణోదయ వేళ ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా 7 జిల్లేడు ఆకులు, 7 రాగి పండ్లను శిరసు మీద, భుజాల మీద పెట్టుకొని స్నానం చేయండి. కుదరని వారు కేవలం శిరసు మీద పెట్టుకొని స్నానం చేస్తే చాలు, పూర్తి ఫలితం కలుగుతుంది. 7 ఆకులు 7 పండ్లు దొరకని వారు కనీసం ఒక జిల్లేడు ఆకు, ఒక రేగి పండును అయినా శిరసు మీద పెట్టుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల 7 జన్మల్లోని రోగాలు, శోకాలు తొలగిపోతాయి. ఇంకా ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రథసప్తమి రోజున రావి ఆకులను గుమ్మానికి కట్టాలి తోరణాల్లాగా. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి 11 లేదా 21 రావి ఆకులను తెచ్చుకొని ఆకులతో తోరణం చేసి కట్టుకుంటే ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలాగా సూర్యభగవానుడు దీవిస్తాడని పూర్వీకులు చెప్తున్నారు. పూర్వం ఈరోజు అందరూ రావి ఆకుల తోరణం కట్టుకునేవారట. ఇలా కట్టుకోవటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముందు రోజు రథసప్తమి ముందు రోజునే మీరు వెళ్ళి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని నీళ్ళని రావి చెట్టుకు సమర్పించి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత 11 లేదా 21 ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. తర్వాత ఒక పసుపు దారంతో ఈ ఆకులను తోరణాలుగా చేసి మెయిన్ డోర్ ఉంటుంది కదండి, ఆ గుమ్మానికి కట్టుకోవాలన్నమాట. ఇలా రథసప్తమి రోజు గుమ్మానికి రావి ఆకులను కడితే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి మీ ఇంటికి రక్షణ కవచం కలిగిస్తాడని మన పూర్వీకులు చెప్పారట. కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లోని బాధలు, ఆర్థిక సమస్యలు, దుఃఖము, కష్టాలు, వాస్తు దోషాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పోతాయట. అంతటి శక్తి రావి ఆకులకు ఉంటుంది. ఆ శక్తి అనేది ఈ రథసప్తమి రోజు మరీ ఎక్కువగా అవుతుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఇలా చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఎందుకంటే రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. ఈ ఆకులు విషాలను, కాలుష్యపూరితమైన గాలులను శుద్ధి చేసి స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తాయి. రథసప్తమి రోజు రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవటం వల్ల సూర్యనారాయణుడి మూర్తి ఎంతో సంతోషించి సిరి సంపదలను కురిపిస్తాడని, సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడని పండితులు చెప్తున్నారు. వృక్షాల్లోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. స్వర్గవృక్షంగా కూడా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులు తమ ప్రాణాలను సైతం వదిలిపెడటానికి ఇష్టపడుతూ ఉంటారని పండితులు చెప్తున్నారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తుంటారు. రావి చెట్టుని పూజించటం వల్ల శనీశ్వరుడి బాధలన్నీ కూడా తొలగిపోతాయట. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. చెట్టును పూజించటం అనేది చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజున ఈ రావి ఆకులను గుమ్మానికి కట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా ఉంటారని కోరుకుంటూ ఇంకొక పరిహారం కూడా ఉందండి, అది కూడా చెప్తాను. వీలైతే అది కూడా చెయ్యండి. ఈ పరిహారం చేయటం వల్ల జీవితంలో చాలా రకాల సమస్యలను, అడ్డంకులను ఎదుర్కోవచ్చంటండి. అది ఏమిటంటే పరిహారము ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ఎర్రచందనంతో కొన్ని పనులు చేయటం వల్ల ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయట. అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. రథసప్తమి రోజున ఉదయాన్నే తలస్నానం ఆచరించి సూర్యభగవానుడికి నీటిని సమర్పించాలి. ఇలా సమర్పించే నీటిలో ఎర్రచందనం కలపాలి. అలా ఎర్రచందనం కలిపిన నీటిని సూర్యునికి సమర్పించటం వల్ల జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయట. జాతకంలో సూర్యుడి స్థానం బలోపేతం చేస్తుందట. అదృష్టం కూడా కలుగుతుందట. రథసప్తమి రోజున ఎర్రగంధ పొడిని తయారు చేసి ఎర్రటి వస్త్రంలో కట్టండి. ఎక్కువ పొడిని తయారు చేయవద్దు, చిటికెడైనా చాలంటండి. ఎందుకంటే మనం చేసే పనిలో మనకి గొప్ప నమ్మకం ఉండాలండి. నమ్మకంతో చేస్తే ఏ పని అయినా అవుతుంది. ఎంత గట్టి పనైనా మనం నమ్మకం లేకుండా చేసామనుకోండి అది అస్సలు కాదన్నమాట. అప్పుడు ఆ ఎర్రటి వస్త్రాన్ని అశోక చెట్టుపై వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల శుభం జరుగుతుందట. రథసప్తమి రోజున నుదుటిపై, నాభిపై, గొంతుపై ఎర్రచందనంతో తిలకం పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల శారీరక లోపాలు నయమవుతాయని పండితులు చెప్తున్నారు. దీనితో పాటు మీరు శనిదోషం నుంచి కూడా ఉపశమనం పొందుతారని పండితులు అంటున్నారు. సూర్యభగవానుడి అనుగ్రహం వల్ల శనిదేవుడి కోపం చల్లబడి ఆయన ఆశీస్సులు లభిస్తాయట. రథసప్తమి రోజున రాగి లేదా వెండి పెట్టెలో కొంత ఎర్రచందనాన్ని వేసి ఆ పెట్టెని ఇంట్లో పూజగదిలో ఉంచాలంటండి. ఇది ఇంట్లో ప్రతికూల శక్తిని తొలగిస్తుందట, సానుకూలతను పెంచుతుందంట. అంటే నెగిటివ్ని తీసేసి పాజిటివ్ని పెంచుతుందన్నమాట. దానిని సేఫ్లో ఉంచటం వల్ల ఏంటంటే మనం అల్మార్ లాకర్లో అట్లా ఉంచటం వల్ల ఆర్థిక స్థితిని బలపరుస్తుందట.
దీనితో పాటు మీరు ఈ ఎర్రచందనం పెట్టెను మీ కెరీర్కి సంబంధించిన స్టడీ రూమ్ కానీ, ఆఫీస్ డెస్క్లే కానీ, వ్యాపార స్థలం వంటి ప్రదేశాల్లో ఉంచితే అది మీ కెరీర్లో విజయాన్ని అందుకుంటారని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల సిరి సంపదలను, సుఖ సంతోషాలను సూర్యభగవానుడు మీకు కలిగిస్తాడని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాలను చేసుకొని తద్వారా మీరు మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా హాయిగా జీవించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతేకాదు, సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మరలా ఇంకొక ఇలాంటి వీడియోతోనే, మీకు యూజ్ అయ్యే వీడియోతోనే తిరిగి కలుసుకుందాం. Thank you.